ఎన్టీఆర్ జిల్లా అల్ట్రాటెక్ ఘటనపై ప్రభుత్వం సీరియస్ అయ్యింది. జగ్గయ్యపేట తహసీల్దార్పై ఆగ్రహం వ్యక్తం చేశారు కలెక్టర్. బాయిలర్ పేలిన ఘటనపై సరిగా స్పందించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బాయిలర్ పేలిన ఘటనలో ఒకరు మృతి చెందారు, పలువురికి గాయాలయ్యాయి. మృతుడి కుటుంబానికి యాభై లక్షల పరిహారం గురించి మాట్లాడుతున్నారు. సాయంత్రం కల్లా పరిహారం అందజేస్తా ఉన్నారు కలెక్టర్ సృజన. యాభై శాతం గాయాలైన వారికి ఇరవై ఐదు లక్షల పరిహారం, స్వల్ప గాయాలైన వారికి ఐదు లక్షల పరిహారం ఇస్తామంటున్నారు కలెక్టర్ సృజన. ఎన్టీఆర్ జిల్లా అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీలో బాయిలర్ పేలుడు ఘటనపై ప్రభుత్వం సీరియస్ అయింది. జగ్గయ్యపేట ఎంఆర్ఓ సకాలంలో స్పందించకపోవడంపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రమాద సమయంలో విధుల్లో ఉన్న కార్మికుల్లో ఒకరు చనిపోగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులకి వేరువేరు ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు. కర్మాగారంలోని కీలన్ సెక్షన్లో బాయిలర్ పేలడంతో ఒకరు మృతి చెందారు, పలువురు తీవ్రంగా గాయపడ్డారు. మృతుడి కుటుంబానికి యాభై లక్షల పరిహారం ప్రకటించారు జిల్లా కలెక్టర్ సృజన. సాయంత్రం కల్లా బాధిత కుటుంబానికి పరిహారం అందజేస్తామన్నారు.
బాయిలర్ ఇన్సిడెంట్ జరిగి పదహారు మందికి గాయాలు అవడం జరిగింది. అందులో దురదృష్టవశాత్తు ఒక వ్యక్తి మరణించడం కూడా జరిగింది. ఇంకా ఇద్దరు ముగ్గురు కండిషన్ సీరియస్ గా ఉందండి. అందరూ కూడా మణిపాల్ హాస్పిటల్లోను, ఆంధ్ర హాస్పిటల్ గొల్లపూడిలోను కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. నిన్న వాళ్ళందరినీ నేను, ఎమ్మెల్యే గారు, సిపి గారు అందరూ వెళ్ళి పరామర్శించడం కూడా జరిగింది. ఈ రోజు ప్లాంట్ కి వచ్చి ఆ కుటుంబ సభ్యుల్ని, మిగిలిన కార్మికుల్ని అందరినీ కూడా కొంచెం భావో భావోద్వేగంతో ఉన్నారు, ఆవేశంతో ఉన్నారు కాబట్టి వాళ్ళ వైపు నుంచి కూడా వాళ్ళ బాధ తెలుసుకుందామని ఇక్కడికి రావడం జరిగిందండి. ప్రభుత్వ నిర్ణయం ప్రకారం అండి, ఇప్పుడు మేము ఎమ్మెల్యే గారు, కంపెనీ మేమందరం మాట్లాడుకొని యాభై లక్షలు ఫర్ ఎ డెత్ అండి, ఇమీడియట్ గా ఈ రోజు సాయంత్రానికే చెక్ కుటుంబానికి అందే విధంగా. అది డబ్బులు మాత్రమే కాకుండా కుటుంబంలో ఎవరికైతే అర్హత ఉందో, అది భార్య కావచ్చు లేదా ఎదిగిన పిల్లలు కావచ్చు, వాళ్ళందరికీ వాళ్ళలో ఎవరికైనా ఉద్యోగం ఇప్పించే విధంగా కంపెనీలోనే, సో that వాళ్ళకి ప్రతి నెల ఆదాయం వచ్చే విధంగా కూడా ఉంటుంది.
పేలుడు ఘటనపై స్పందించిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రీ హీటర్ లోపంతోనే పేలుడు జరిగినట్టుగా సమాచారం ఉందన్నారు. ప్రీ హీటర్ను జాగ్రత్తగా నిర్వహించడంలో సంస్థ విఫలమైందన్నారు. ఘటనలో బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు.
పూర్తి స్థాయిలో వైద్యం కోరుకుంటా ఉన్నారు. వాళ్ళందరినీ పరామర్శించడం జరిగింది. ఒకరు ఆల్రెడీ వెంకటేష్ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. సుమారు నైంటీ ఫైవ్ పర్సెంట్ బర్న్స్తో వచ్చారు ఆయన. అదేవిధంగా స్వామి, శివనారాయణ ఇద్దరు కూడా క్రిటికల్ కండిషన్లో ఉన్నారు. అర్జున్ రావు అతను సీరియస్గా ఉన్నాడు. ముఖ్యంగా ముగ్గురు సీరియస్ కండిషన్లో ఉన్నారు, వెరీ సీరియస్ కండిషన్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ బర్న్స్తో. మిగతా వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు. వాళ్ళకి మెయిన్గా ఈ లంగ్స్ కొద్ది ఎఫెక్ట్ అయ్యే అయినాయి. ఆ పౌడరు లోపలికి వెళ్ళిపోవటం వల్ల డస్ట్ పౌడరు వాళ్ళు తేరుకున్నారు, బాగానే ఉన్నారు. కొద్ది కళ్ళు కూడా ఎఫెక్ట్ అయినాయి, అవి కూడా మైనర్ ఇష్యూయే. ఏదేమైనప్పటికీ అందరూ అవుట్ ఆఫ్ డేంజర్. ఓన్లీ ఒకరు చనిపోయారు, ముగ్గురు సీరియస్ కండిషన్లో ఉన్నారు. ఇది ఆల్రెడీ సీఎం గారి దృష్టిలో ఉంది, కలెక్టర్ గారు కూడా మీటింగ్లో ఉన్నారు దీని విషయం మీద. త్వరలో ఆ చర్చలు అయిన తర్వాత యాజమాన్యంతో మాట్లాడిన తర్వాత ఏదైంది నిర్ణయం అయిన తర్వాత మేము చెప్పండి.
బాయిలర్ పేలిన ఘటనపై సీఎం చంద్రబాబు అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. బాధితులకు అండగా నిలవాలని అధికారులను ఆదేశించారు. మరోవైపు ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య. గాయపడ్డ వారికి కూడా పరిహారం అందజేస్తామన్నారు.
సీఎం ఆఫీస్ నుంచి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు మాట్లాడడం జరిగింది. మంత్రి రవీంద్ర గారు కూడా ప్రత్యేక దీనికోసం ఎండార్స్ చేశారు. ఎవరైతే చనిపోయిన కుటుంబంలో వాళ్ళు ఆదుకోవడం కోసం చట్ట ప్రకారం వచ్చేది కాకుండా ఎక్కువ ఇచ్చే విధంగా ప్రభుత్వం కూడా మేనేజ్మెంట్ చేసి యాభై లక్షల రూపాయలు చనిపోయిన కుటుంబానికి, అదేవిధంగా బాగా గ్రీవియస్ గా గ్రీవియస్ గా ఉన్న హండ్రెడ్ పర్సెంట్ బర్నింగ్ కూడా యాభై లక్షల రూపాయలు ఇవ్వడం. ఎవరైతే ఐదారు నెలలు పనులు చేయలేకుండా ఇబ్బంది పడతారో ఫిఫ్టీ శాతం ఎక్కువ బర్నింగ్ ఉన్నవాడికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్, మైనర్గా గాయమైన వాడికి ఫైవ్ ల్యాక్స్ ఇవ్వడం జరుగుతుంది. చనిపోయిన కుటుంబాలు ఆదుకోవడం కోసం వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగం ఇవ్వడం, ఆ పిల్లలు చదువుకునే వాళ్ళకి అల్ట్రాటెక్ సిమెంట్స్ లో ఉన్నట్టు స్కూల్లో ఉచితంగా చదివించడం.
ఉదయం సిమెంట్ కంపెనీ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. గేటు వెనుక వైపు నుంచి కొంతమంది కంపెనీలోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. వారిని పోలీసులు అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. ఘటనపై కంపెనీ యాజమాన్యం స్పందించట్లేదంటూ ఆందోళనకు దిగారు.